వాష్రూమ్లకి నేను బట్టలు వేసుకున్నా చెప్పు.
అవును, వచ్చి చూసినా వచ్చి చూసినానే.
ఏంటి నా
ఎక్కడున్నావు మమ్మ?
నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవి.
వాడు ప్రైవేట్గా ఇట్లా నాకు సింగిల్గా రమ్మన్నాడు.
ఇది private party
baby నువ్వు ఆ డ్రెస్లో బాగున్నావు, షార్ట్ డ్రెస్లో చాలా బాగున్నావు,
ఎవడు చెయ్యలేడే. హే బ్రహ్మదేవుడైన గాని నిన్ను మించినందగత్తెనెప్పుడైనా చెక్.
సెక్సీగా ఉన్నావు,
నిన్ను చూడగానే నాకేదో అయ్యిందే.
పిఏ కొట్టే పిఏ అడిగినట్టు కొడతా.
ఎందుకు మమ్మ అట్లా చేస్తావు? తున్నావే నా షోన గుర్తులే నువ్వు. నేర్చుకుంటా పబ్లో కోసేపు.
ఆ, వాడు పెద్ద డాన్స్ మాస్టరు. నువ్వు
ఆగు, నేను డ్రెస్ వేసుకుంటున్నా.
మంచిగా ఆ, దెంగి. నేను నే- నేను ఫోన్ నేను స్విచ్ చేస్తున్నా నీ.
Ready.
Hello guys, welcome back to our channel Gully Poris F M.
Hello guys, welcome back to our channel Gully Poris F M. F M
నోట్లో ఎవరైనా పెట్టిండ్రా?
F M అంటే ఫుల్ ఫామ్ చెప్పు.
full media.
Full video అంట,
ఆమెకు అడుగు,
ఎఫ్ఎం అంటే ఫుల్ ఫామ్ చెప్పు.
Frame video.
Okay సరే, నువ్వు అంత ఓకే, నాకు కూడా తెలియదు యాక్చువల్గా ఎఫ్ఎం అంటే ఏంటో.
నీకు తెలిసేమో
సరే ఓకే. ఎందుకు అంత బాగా రెడీ అయినావు పడుకునే టైంలో?
స్నానం చేసా ఇప్పుడే, స్నానం చేసాను.
ఇప్పుడే స్నానం చేసింది చూడండి గైస్.
ఎస్, నిజంగానే
లేకుంటే అడుగు.
నువ్వు
నేను రో నేను రెండు మూడు రోజులు కంటిన్యూగా స్నానం చేసిన, ఈరోజు చేయాలి.
నిజంగానే అడుక్కునే తినేదాన్ని నేను.
నిన్న వేసినావు, ఇవాళ వేసినావు.
ఆహా, నిన్న వాటర్ ప్రాంక్ చేసినప్పుడు పోసుకున్నప్పుడు
what వాటర్ ప్రాంక్ లో వెళ్ళి తుడుచుకున్నావు అంతే కదా.
తుడుచుకుందాక అంతే.
లోపలికి స్నానం చేసిన.
అమ్మ మీదట్టు.
నువ్వు వచ్చి చూసినావు వాష్రూమ్లకి?
అవును, వచ్చి చూసినా, వచ్చి చూసినానే.
నేను బట్టలు వేసుకున్నా చెప్పు. ఏంటి నా లొల్లి పడకే.
నువ్వు నువ్వు కూడా అంత లొల్లి పడకే.
ఏ అమ్మా,
ఏంది వాయిస్ రికార్డ్ పలిగిపోతుందేమో.
జస్ట్ ఇది జస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం.
సో అట్లా అరుచుకుంటా కాకుండా మెల్లగా నానిగాడికి కాల్ చేసి Short Dress ఇంకెవరికి చేస్తావు?
ఎప్పుడు వాడికేనా?
ఇంకెవరైనా ఉన్నారు చెప్పు, నేను నానిగాడికి చెప్పాను రేపు మీడియా మీద ఒట్టు.
లేరు. మీ మీడియా అనుకోని వాళ్ళని చూపిస్తున్నా.
అవును దాని మీద ఒట్టు, ఎవ్వరికి చెప్పాను నేను అసలుకి.
ఉంటే బాగున్నా.
ఒక పని చేయి, నుండి డిలీట్ చేయి, చేసుకో పో.
సో ఏంటిదంటే నువ్వు నాన్నగారికి కాల్ చేసి మొన్న షార్ట్ డ్రెస్ వేసుకున్నావు కదా, నాకు అందరూ కమెంట్స్ పెడుతురు, నాకు చాలా నచ్చింది, సో నేను ఇప్పుడు అదే షార్ట్ డ్రెస్ వేసుకొని నేను ఇప్పటి నుంచి అట్లనే వేసుకుందాం అనుకుంటున్నా, ఎట్లా నువ్వు లేవు కదా, నా ఫ్రెండ్ ఒక అబ్బాయి ఉంటాడు చాలా బాగుంటాడు, ఆ అబ్బాయి నన్ను పబ్కి పిలిచిండు, private party.
నైట్ పార్టీ
పిలిచిండు అని చెప్పి ఆడుకోవాలి.
ఎందుకు కాదు, ఎందుకు నేను ఏడవాలని ఉందా
గిత్తియవా?
తీయ నువ్వే ఇదే నాన్నగారిని కొడుతుంది, ఇది ఏడుస్తుంది అంట.
నీకు? ఏడవాలని ఉందా?
వా,
పాప వాడు
మా ఇంట్లో ఉన్న
మేము
అమాయకుడు,
మా ఇంట్లో ఉన్న వాళ్ళకి తెలుసు.
మేము రోజు చూస్తున్నాం.
వాడు అమాయకుడు, నేను వాడికే సపోర్ట్.
వాడు అమాయకుడు అని నేను చెప్పను, వాడు పెద్ద దేవాంతకుడు.
వాడు ఒక నన్ను నమ్ము
ఈ ఈడు అంతకంటే
ఎందుకు ఇప్పుడు ఈ వీడియో ఇప్పుడు ఈ వీడియో ఇప్పుడు కాల్ చేసిన అనుకో, రేపు మార్నింగ్ మళ్ళా తాగి తిడతాడు ఇట్లా, పబ్బుకు పోతాను, అది ఫేక్ అయినా అది ఫేక్ అయినా పబ్బుకు పోతా అన్నావు కదా, నేను పొద్దు పో,
అంటాడా?
మరి వాడు నేను హక్కులా ఫీల్ అవుతుండే. నువ్వు వాడి ప్రాపర్టీ బరాబర్ ఉంటుంది, వాడికి ఆ రైట్స్
మరీ ఉండాలి,
కాదు.
ఉండాలి. మరి నువ్వు కూడా వదిలేస్తావా?
మరీ అంత ఉండొద్దు.
ఇప్పుడు వేరే వాళ్ళని తింటాడంటే వదిలేస్తావా?
వదలను నేను, వదిలే ఏంది ఏమంటే వదిలేయడానికి లవ్ చేసినాం
మరి
ఆ మొన్న
మేము.
మరి హ్యాపీడా లవేష్?
ఏమన్నది ఇగో, ఆ కాదు మొన్న ఏమన్నా తెలుసా అక్క, టైం పాసే అక్క, టైం పాస్, పెళ్ళి అయితే చేసుకొని నేను అంటుంది.
లాగ్
గొడవలు అనేది కామన్ లవర్స్ మధ్యన.
లాగ్
ఓకే,
అట్లంటే ఎర్రిపుక్కలు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు.
I understand, you understand.
ఇక ఎర్రిపుక్కలు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు, వాళ్ళన్నీ పట్టించుకోవద్దు.
లాగ్.
ఇది ఇదే కదా, ఇదే కదా, ఇదే కదా.
చెయ్యిటి వచ్చిందనుకో చెయ్యి నరుకుతావు.
కెమెరా తిప్పాలా?
ఆ ఇద్దరు ఏంటే
This is a private party.
ఇద్దరు నాకు
సరే ఓకే, నాన్నగారు కాల్ చేయి దబ్బున.
సారీ,
ఎత్తకపోతే అవును
సోదా
ఎత్తుతాడు
గ్రూప్లో ఏదో వీడియో పెట్టిండుగా, ఇద్దరు అమ్మాయిలను పెట్టుకొని,
పడుకుంటా ఈయన ఇట్లా పడుకుంటా,
భలే క్యూట్ ఉన్నాడు కదా, ఇన్స్టాలో పెట్టిండు.
ఇద్దరు అమ్మాయిలను పెట్టుకొని వీడియో పెట్టిండు కదా నీ గ్రూప్లో.
ఇందు అనుకుంది నా అంత అందంగా లేదు, లైట్ అనుకుంది జస్ట్.
వాళ్ళ చెల్లెళ్ళు అంట. నేను ఇక్కడ పడుకుంటా, వీడియో అయిపోయినాక చెప్తారా నన్ను? ఇట్లా ఇట్లా పడుకుంటా అంటే
వాడు నా.
పెద్ద నువ్వే పెద్ద లాగ్, నిద్రపోతావు ఆ వీడియోలో, పది నిమిషాల వీడియోలో.
సోది కదా, సోది.
వేరే కాదు అంతే, వేరే వాళ్ళతో ఉన్నాడు అయిపోయి.
అయిపోయి
వాళ్ళు ఫ్రెండ్స్ లేకుంటారా ఊర్లో ఉన్నప్పుడు?
సరే కాల్ మీరు కాల్ రికార్డింగ్ పెట్టుకున్నారు, వాయిస్ రికార్డింగ్ పెట్టుకున్నారా? మీకు అంత తెలివి లేవు కదా చెప్తున్నాను.
ఎవరితో మాట్లాడుతున్నావు?
ఆ, ఎవరితో మాట్లాడుతున్నావు చెప్పు. ఫ్రెండ్తో
ఏ ఫ్రెండ్తో?
ఫ్రెండ్తో మాట్లాడుతున్నా, అమీర్ అని వాడుతూ
నిజం చెప్పు.
మదర్ పామ్.
సరే నువ్వు ఎవరితో మాట్లాడు నాకేంటి లేదు, నీకు ఒక విషయం చెప్పాలి.
హలో,
సరేలే, నువ్వు ఎవరితో మాట్లాడితే నాకేంటి, కానీ నీకు విషయం చెప్పాలి.
నవ్వుకుంటూ చెప్పే.
మరి అప్పుడు ఎందుకు అడిగావు?
ఫోన్ దగ్గర పెట్టు.
నేను ఎవరితో మాట్లాడితే నీకు ఎందుకు అప్పుడు ఎందుకు అడిగావే?
జస్ట్ జోక్ మమ్మా.
ఉమ్, చెప్పు చెప్పు.
ఎక్కడున్నా బంగారం?
ఎక్కడున్నావు మమ్మా?
నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవి.
ఇదో మా ఇంట్లో కూర్చో ఉన్నా.
నేను కూడా వస్తానా?
ఆ?
నేను కూడా రావాలా?
టైం వస్తే తీసుకొస్తా.
అత్తమ్మ బాగుందా?
సారీ అన్న, నాకు టైం లేదు.
అత్తమ్మ మామయ్య బాగున్నారా?
అందరు బాగున్నారు.
భయం కొద్ది మాట్లాడుతున్నా, ఇంట్లో ఉన్నాడు కదా.
హలో
సరే మమ్మ, నీకు ఒక విషయం చెప్పాలి.
చెప్పు. ఎంత
నేను ఇప్పుడు బయటికి పోతున్నా.
ఈ టైంలో ఆడికే?
పబ్బుకి.
పబ్బుకి ఎవరెవరు? అన్నోళ్ళ పోతున్నావా?
అంటే నాకు అన్న వాళ్ళతో కాదు, నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు ప్రైవేట్గా, ఇట్లా నాకు సింగిల్గా రమ్మన్నాడు.
వాడి ఇది private party தான்
ఆఫ్టర్ పార్టీకి రమ్మని చెప్పిండు. Short Dress వేసుకొని రా, నువ్వు ఆ వీడియోలో చాలా బాగున్నావు, నీకు అట్లా చూడాలనిపిస్తుంది, ఒకసారి వేసుకొని రావచ్చు కదా ప్లీజ్ నా కోసం అనుకున్నాను.
ఉమ్, ఇంకా
ఇంకా కాదు మా అమ్మ, చెప్పు, నువ్వు పొమ్మంటే నేను పోతా, లేకపోతే లేదు.
ఫస్ట్ చెప్పు అసలు ఏదో చెప్తున్నావు చెప్పు ఫస్ట్ మొత్తం పూర్తి చెప్పు అసలు ఏమైంది చెప్పు.
అసలు ఏమైందంటే నాకు ఫోన్ వచ్చింది మా అమ్మ.
ఉహుం.
ఫోన్ వస్తే బేబీ నువ్వు ఆ డ్రెస్లో బాగున్నావు, షార్ట్ డ్రెస్లో చాలా బాగున్నావు,
ఎవడు చెయ్యలేడే హే బ్రహ్మదేవుడైన గాని నిన్ను మించినందగత్తెనెప్పుడైనా
ఉమ్,
సెక్సీగా ఉన్నావు,
ఉమ్,
నిన్ను చూడగానే నాకేదో అయ్యిందే.
అంటే నేను ఒక దగ్గరికి పిలిస్తే వస్తావా అన్నాడు.
ఉమ్, చెప్పు. ఉమ్,
అయితే వస్తాను చెప్పు అన్నా.
ఉమ్,
అయితే ఇట్లా ప్రైవేట్ పార్టీకి పోదాం, ఆఫ్టర్ పబ్కి,
ఉమ్,
ఆఫ్టర్ పార్టీ.
ఆఫ్టర్ పార్టీకి పోదాం,
ఉమ్. చెప్పు ఇంకా.
తర్ తర్వాత డిన్నర్కి పోదాం, రావచ్చు కదా ప్లీజ్ అనుకొని అన్నాడు. అని నేను అన్నా మా లవర్కి తెలిస్తే ఫీల్ అవుతాడు అనుకొని అన్నా.
ఉమ్,
ఏం పర్లేదు నేను మేనేజ్ చేసుకుంటారా అనుకొని అన్నాడు. ఓకే అనుకొని నేను ఓకే కన్ఫర్మ్ చేసేసిన నేను.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు షార్ట్ డ్రెస్ నా దగ్గర లేదు, మనీ కొడతావా కొంచెం? జూడియోకి పోయి నేను షార్ట్ డ్రెస్ కొనుక్కుంటా.
నీకు ఎవరైతే వాడు ఎవరి పేరు వాడి పేరు ఏం పేరు
ప్రణయ్.
అంటే వాడు ప్రణయ్ అనే పేరు పి కూడా ఉండదు అనుకో. వాడు పిఏ పిఏ కొట్టే పి ఎరిగినట్టు కొడతా.
ఎందుకు మమ్మ అట్లా చేస్తావు? మేము పోతుంది పబ్బుకే కదా, పర్సనల్గా ఏడికి కాదు కదా.
అదే నీ అమ్మని వాళ్ళమ్మని అర్థమైందా? అందరూ ముందు కూర్చోబెట్టి నీ గలీజ్ అసలు నీతో మళ్ళీ చెప్తున్నా, నీకు గలీజ్ లంచ్ ఆడుకుని నేను మళ్ళా మళ్ళీ చెప్తున్నా, నీ అమ్మని నాయరా ఇట్లాంటి మాటలు మాడబాక. నువ్వు ఇంకోసారి నాకు ఇట్లా విషయాలు కూడా పర్మిషన్ అడగమాక. అదే ఏమైనా టెంపుల్కి అడుగు.
నా నా మీద నమ్మకం లేదా మమ్మ నీకు? నేనంటే నీకు ఎంత ఇష్టం చెప్పు.
ఏయ్, నీకు ఉండాలి, ఎంత ఫ్రీడమ్ ఇస్తా నీకు. ఆ? నువ్వు ఆఫ్టర్ పార్టీ మొడ్డ గిడ్డని మాట నాకు గుర్తు నాకు వచ్చాను కాడా నీ గుర్తుందా వాళ్ళు తింటా రూమ్ తీసుకెళ్లి బెల్ట్ వేసుకొని సావ తింటా. అప్పుడు ఎవరు వచ్చినప్పుడు నేను తర చూసుకుంటా.
మా అమ్మ ఎంత ముద్దుగా తిడుతున్నావే నా షోన గుర్తులే నువ్వు. నా మా అమ్మ విను.
నాకు నేను ఉన్న అదే నేను ఇంట్లో ఉన్నా, నాకు తిక్క దింగించాను అనుకో, వచ్చిన తర్వాత మళ్ళీ చెప్తున్నా, ఫస్ట్ సైకో వాడిని ఎంత మంచి అన్ని మానుకొని మంచిగా ఇంట్లో ఇంటికి వచ్చి మంచి ఈ టైం కూడా ఇంట్లో వచ్చి పడుకో అన్నా. నువ్వు ఆఫ్టర్ పార్టీ పట్టాను అనుకో.
సరే మమ్మ, నా నేను ఫోన్ ఆఫ్ చేసేస్తున్నా, అంటే ఫ్లైట్ మోడ్ వేస్తున్నా, నాకు డిస్టర్బ్ చేయకు, సరేనా షోనా?
నీ- నువ్వు ఫోన్ స్టార్ట్ చూడు, డైరెక్ట్ మీ అమ్మకి ఫోన్ వెళ్తది, తర్వాత మీ జడ్జికి వెళ్తది, తర్వాత మీ అత్త కూడా వెళ్తది.
మా అమ్మకి నేను ఆల్రెడీ చెప్పినా మమ్మ నేను.
ఆ నీ అమ్మ మీ అమ్మ కాల్ చేస్తున్నావు, ఏం డ్రామాలు దింగుతున్నావు? ఆ డ్రామాలు బుద్ధంత వాళ్ళు దింగుతా వచ్చారనుకో, అట మొత్తం మూసుకొని ఇంట్లో కూర్చొని తినేవా?
నేను అంటే అతను డ్యాన్స్ మాస్టర్ అనమాట.
ఏయ్ ఆ
నేను అతని దగ్గర నేను డ్యాన్స్ నేర్చుకుంటా పబ్లో కొసేపు.
ఆ, వాడు పెద్ద డాన్స్ మాస్టరు, నువ్వు ఒక డాన్సరు, అర్థమవుతుందా? వెళ్ళి గుడి ముందు అడుక్కోండి సరిపోద్ది, రావడం సరిపోద్ది. ఈ డ్రామా దెంగమాకండి, అర్థమవుతుందా? గుద్దంతా వాళ్ళు దెంగతా.
క్లోజ్ డాన్స్ మమ్మ, వాడితో వేసిన తర్వాత నేను నేర్చుకొని నీతో వేస్తా మళ్ళా. ప్లీజ్ మమ్మ, మన ఇద్దరం ఒక డ్యాన్స్ చేద్దాం కదా తర్వాత నేర్చుకొని.
అదే నీకు డ్యాన్స్ నేర్చుకోవాలంటే అజిత్ అన్నాడు, అజిత్ అన్న వెళ్ళి అడుగు, డాన్స్ నేర్పిస్తాడు. నారీ డ్రామాలు దెంగమాక, మళ్ళీ చెప్తున్నా నేను కొడితే
అన్న వాళ్ళతో అంత కంఫర్ట్ ఉండదు కదా మమ్మ. పబ్బుకు నడుము మీద చెయ్యేసి మెడ మీద చెయ్యేసి అబ్బబ్బబ్బబ్బబ్బా.
కంఫర్టా? కుక్కుదో కుక్కు చూసినా క్యాండీ క్యాండీ చూసినా క్యాండీతో కంఫర్ట్ డాన్స్ చెయ్యి.
క్యాండీ నా కూతురు మమ్మ అది.
ఆ, సరే నేను ఆగు. కింద చిన్నోడు చిన్నోడు చూడు.
మమ్మ లవ్ you మమ్మ, నేను పోయి వస్తా మమ్మ, ప్లీజ్ మమ్మ, నా షోను గుద్దలు కదా నేను.
అదే మీ అమ్మ నీకు మంచి చెప్తున్నా, మళ్ళా మళ్ళా చెప్తున్నా, నాకు తిక్క కొట్టి మాక, నేను ఇంట్లో ఉన్నా, నీ చేస్తా ఏం క- ఏం తేడా కొట్టిందా?
మమ్మ మమ్మ ఇటు ఇగో ఒక మాట విను, నేను జస్ట్ నీకు చెప్తున్నా, నేను ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినా నేను పోవాలని, అర్థమవుతుందా?
అరే అరే నీ అక్క పోకు, ఏ నీ అమ్మని వచ్చానుకో, నా డ్రామాలు దెంగమాక.
బిఎన్ కార్ బిఎన్డబ్ల్యూ కార్ పంపిస్తా అన్నాడు, పోతున్నా నేను.
ఆ ఆ, అదే నాకు ఇవన్నీ నాదే దెంగవే. సరే ఒక పని చెయ్యి, వాడితో అట్టే వెళ్ళిపో, నా రామాక. ఈ రోజు నీకు నాకు సంబంధం లేదు, దెంగేసి నీ అమ్మ. హలో
హలో
చెప్పే నీ బాధ అని చెప్పు.
మమ్మ, నేను పోయి వస్తా ప్లీజ్.
అలే నువ్వు పోతే అట్ట పూర్తిగా వెళ్ళిపోనా రాబాక. ఇంకోసారి నీకు అంట కదా, నువ్వు ఆ ఫ్లాట్ వచ్చే కూడా నీకు అర్హత లేదు, అట్టే వెళ్ళిపోయి ఆ నా- ఇదో, ఉమ్, ఉమ్.
కాదు మమ్మ, నాకు ఒకటి డౌట్ వచ్చింది, స్లీవ్లెస్ వేసుకోవాలా లేకపోతే Short Dress వేసుకోవాలా?
ఆ, నా సులు చేసుకో.
నీ అక్క దెంగ. ఏ కజ్జే నీ అమ్మ.
మమ్మ
ఏ నారాయణ డ్రామా లెంగమాక, నేను వచ్చానుకో కొడితే.
శారీ వేసుకుంటా రొమాంటిక్గా, పబ్లో కూడా బాగుంటుంది కదా.
ఆ? ఒక పని చెయ్యి, అది అది- అది కూడా వద్దు, ఒక పని చెయ్యి, చెప్పేది నువ్వు మంచిగా వాడి కాల్ చేయి, వీడియో కాల్ చేయి. నీకు ఏ వాడికి ఏ డ్రెస్ నచ్చితే శారీ శారీ వేసుకో, చూడు చూడు వేసుకో. నన్ను అడగమాక, నాకు అవసరం కూడా లేదు.
అబ్బా మంచి ఐడియా ఇచ్చినావు మమ్మ, ఎంత మంచి ఐడియా ఇచ్చినావు మమ్మ నువ్వు.
ఎప్పుడైతే ఉమ్, ఆ, ఆ, కుక్క కుక్క మూతికి ముద్దు పెట్టుకోవట తల్లి.
ఆల్రెడీ క్యాండీకి రోజు ముద్దు పెడతా మమ్మ నేను.
ఏ నీ అక్క ఉందంగా, ఏ కజే నీ అక్క, నీకు సిగ్గు ఉండదు, సరే ఉండదు.
మమ్మ నువ్వు అట్లా బూతి మాటలు తిట్టకు మమ్మ, నాకు బాధ అవుతుంది
అదే బాధ అయితే చెరువు దూకి దింగు చచ్చిపో, నాకు చెప్పమాక ఇవన్నీ.
మమ్మ. సరే నేను పోతున్నా, బాయ్, నా ఫోన్ ఆఫ్ అవుతుంది.
ఆ, వద్దు
అరుస్తాడు నన్ను.
అయినా నాకు ఫోన్ల మీద ఫోన్లు చేస్తుండు మమ్మ, బాయ్ బాయ్.
మళ్ళీ చెప్తున్నా, ఒకవేళ
ఏంటి చెప్పొద్దా? దానికి టార్చర్ ఉంటుంది రాత్రంతా.
చెప్తాలే ఇప్పుడు ఇప్పుడు చెప్తే మళ్ళా మా స్పైసీనెస్
నువ్వే చెప్పు, నేనేం చెప్ప తర్వాత.
నేనేం చెప్పాను, నేనేం చెప్పను.
ఆగో మా నా మొగుడు ఫోన్ చేస్తుండ. ఆగు. ఆ మమ్మ చెప్పు.
చెప్పాడు ఎప్పుడన్నా
దో, మంచిగా ఆ, దెంగి నేను నే- నేను ఫోన్ నేను స్విచ్ చేస్తున్నా నీ
ఆగు నేను డ్రెస్ వేసుకుంటున్నా.
ఆడు పిచ్చి పిచ్చిగా అయిపోతాడు.
ఏ
ఇప్పుడు నడుచుకుంటున్నా
బండ బూతులు
తిడుతుండే గలీజ్ గలీజ్గా.
ఆడ వస్తాడు.
తిట్టిండాడే, బండ బూతులు తిట్టిండాడు.
ఆగా
ఒక నిమిషం.
ప్రాంక్ అని చెప్పాడండి, చంపేస్తాను లేకపోతే.
హలో హలో, నేను జయక్కన్ రా.
నీ అమ్మ
Hold on hold on.
చెప్పక్క.
అరే ఏమైతుందిరా, పబ్బే కదరా.
అక్క ఏందక్క నువ్వు సపోర్ట్ చేస్తున్నావు, నువ్వు తెలుసు కదక్క నేను అట్లానే ఒప్పుకోని చెప్పని మళ్ళీ నువ్వు సపోర్ట్ చేస్తావు.
అన్నా నేను నైనేని.
చెప్పురా.
ఏం కాదులే, పంపిద్దాం, కొత్తది నన్ను తీసుకొద్దాం.
సరే ఇది ఇప్పుడు నేను డిసిషన్ కౌన్సిల్ పెడుతున్నా.
ఆ, సర్లే, ఇదంతా ప్రాంక్.
ప్రాంక్ రా.
ప్రాంకు
మరి దాని మీద నీకు ఇంత కూడా నమ్మకం లేదరా? అది ఎందుకు పోతుందిరా నిన్ను వదిలేసి?
అక్క అంటే టైం ఎంత అవుతుంది అక్క, ఇంట్లో ఉన్నాను ఈ టైంలో నాకు నేను పని చేస్తా.
అంటే ఈ టైంలో చేస్తేనే నువ్వు నమ్ముతావు కదా, ఈ టైంలో నేను ప్రాంక్ చేయాల్సి బాగుంటుంది అని చెప్పి.
ఫస్ట్ ఆ పిల్లకి ఫోన్.
మమ్మ
నీ అమ్మ ఇంకోసారి నాకు రిటర్న్ కాల్సి నీ అమ్మ నేను కచ్చి కాల్ కచ్చి.
ఎంత ప్రేమ తిట్టిండే, గ్యాప్ లో తిట్టిండే, బచ్చి బూతులు బండ బూతులు తిట్టింది కదా.
ఆడ కట్ చేయను, ఆడ కట్ చేస్తాడు ఏంటి?
నిజంగా ఇట్లాంటి వాడు ఎవరైనా దొరికితే అంటే
అంత లేదు మరి ఈరోజు లైన్ అని ముట్టుకున్నందుకు చిన్నడు ఏం చేసిండు? ఆ కుక్కని కొట్టేసిండు. ఎందుకు? ప్రేమ. మొగోడు ఏదైనా భరిస్తాడు కానీ పెళ్ళం మీద కానీ తల్లి మీద కానీ చెల్లె మీద కానీ చేస్తే ఏ
ప్రేమ ఇష్క్ కాదల్.
నిజంగా నాకు ఎవరైనా పప్పుకి
మొగోడు తిట్టుకోడు.
వాళ్ళు
తీసుకోవాలి కదా.
ఎందుకు మా మా తిట్లని భరించలేమమ్మా.
సరే రిషన్ అడుక్కో, మీ రిషన్ అయినా తీసుకోవాలి నేను.
వద్దులే.
నార్మల్గా బాయ్స్ ప్రేమ ఇక ఇలాంటి టైంలోనే బయట పడుతుంది. ప్రేమ చూపిస్తలేమో అని అనుకుంటాం కానీ
అది బూతుల రూపంలో వచ్చినా సరే అది లవ్ ఏ ఫ్రెండ్స్.
కమన్ షోనా.
షోనా అని పక్కన మూత
నేను
సోనా గుద్ద అరే ఏమంటారే సోను
పెట్టి
మా మా నా మా నాన్నకి నేను ఫస్ట్ అట్లనే పిలిచేదాన్ని కదా, శోన పాపలు శోన గుద్దలు లవ్ you మమ్మ అంట నేను.
గుద్దనా సో
అదే అదే పిలుపే.
నిజంగా నేను ఇట్లనే పిలుస్తా.
బ్రష్ చేసిన వాసన ఈడికి వస్తుంది.
ఫస్ట్ ఇటు నుంచి వెళ్ళిపో.
ఏదో చెప్దాం అనుకున్నావు కదా, కాదు.
నేను గలీజ్ మాటలు మానేసిన.
అబ్బా నాన్నగాడు ఏం చేశాడమ్మా?
అంటే నానిగాడు తిట్టినా నానిగాడు తిట్టినా నేను పడతా, కానీ నేను మాత్రం రివర్స్ తిట్టను.
నా వేరు
ఎందుకంటే జున్నక్క మొన్న తిట్టింది అనమాట. సో
ఓకే ఓకే సరే, ఒకవేళ ఇట్లాంటి ఛాన్స్ నీకు వచ్చింది అనుకో, ఒక అబ్బాయి మస్తున్నాడు, వాడు నేను ఇట్లనే పబ్కి రమ్మంటే ప్రైవేట్ పబ్కి పోతావా
ఆఫ్లైన్లో మాట్లాడుతుంది గైస్.
పోను అసలు నా ప్రాణం పోయిన
వానికి చెప్పకుండా? చూ వినుకో షోను, షోనా షోనా పక్కంది నాకు వద్దు ఇంకా.
షోను కాదు షోనా.
సో గైస్ నెక్స్ట్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe to Gully Poris F M.